25 డిసెంబర్ 26న ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో స్థాపించబడింది. ఆనాడు దేశానికి స్వాతంత్రం లేదు. బ్రిటిష్ వలసపాలన సాగుతున్నది. 550 సంస్థానాల్లో రాచరిక వ్యవస్థ, అయాని బాంచన్ కాల్ముక్తనే వ్యవస్థ సాగుతున్నది. భూస్వాములు వందలాది వేలాది ఎకరాల భూములు కలిగి ఉండి పెత్తనం చేస్తున్నారు. వెట్టి చాకిరి, బానిసత్వం కొనసాగుతుంది. అలాంటి రోజుల్లో వలస పాలనొద్దు, రాజకీయ వ్యవస్థ అంతం చేయాలని, సంపూర్ణ స్వాతంత్రం కావాలని పిలిపించినటువంటి పార్టీ సిపిఐ పార్టీ. స్వాతంత్ర పోరాటం ప్రధాన పాత్ర పోషించింది. అలా కాంగ్రెస్ చేసింది. కానీ మిగతా ఇలా బీజేపీ వాడు లేకుంటే ఇంకెవరు చెప్తా ఉన్నారు, వాళ్ళు స్వాతంత్ర పోరాటంలో కానీ ఎక్కడ కూడా వారి పాత్ర లేదు. ప్రజా సమస్యలు కూడా వారి పాత్ర లేదు. ఇలా బీజేపీ చూస్తే వాడికి ఎక్కడ పాత్ర ఉంది? భూములు వంచింది ఎవరు? ఇలా భూ చట్టాలు వచ్చినాయంటే ఎవరు చేయబట్టి వచ్చినాయి? తెలంగాణలో తెలంగాణ సాయుధ పోరాటం భూమి కొరకు, ముక్తి కొరకు, దాస చుక్కల విముక్తి కొరకు సాగింది. అలాగే దేశవ్యాప్తంగా కేరళలో పున్నప్ర పోరాటం, పశ్చిమ బెంగాల్ తెగ పోరాటం జరిగింది. మరి వందలాది మంది మీద మీరట్ కుట్ర కేసు, కాన్పూర్ కుట్ర కేసు, లేకుంటే పేషావర్ కుట్ర కేసులు పెట్టి జైల్లో పెట్టారు అనేక మంది సిపిఐ నాయకులను. మరి సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు జైళ్ళలో మగ్గారు. ఇది పోరాట చరిత్ర, త్యాగాల చరిత్ర, ఇది శ్రమకు తగ్గ ఫలితం రావాలని చరిత్ర. మార్క్సిజం సిద్ధాంత పునాదుల మీద ఏర్పడ్డ పార్టీ ఇవాళ ఏం కొరకు బయట, దేని కొరకు ఈ కమ్యూనిస్ట్ పార్టీ పోరాడుతుంది? ఈ సంపద అందరికీ చెందాలని, అందరికీ అందాలని. ఇవాళ బీజేపీ ఏమంటుంది? నరేంద్ర మోడీ కార్పొరేట్ శక్తులకే ఈ సహజ వనరులు కట్టబెడతా ఉన్నాడు. మొన్న చూసాం, ఆదాని గ్రూపునికి ఎల్ఐసి నుంచి 29,000 కోట్ల రూపాయలు అప్పనంగా కట్టబెట్టాడు. చేతిలో అధికారం ఉంది కాబట్టి. అంటే వాడు మునిగితే, ఆ అదాని గ్రూప్ వాడు మునిగితే ఈ ఎల్ఐసి సొమ్ము పోతుంది. ఇదివరకే 12 లక్షల కోట్ల రూపాయలు నరేంద్ర మోడీ వీళ్ళకు అప్పనంగా ఇచ్చినాడు. ఇది కార్పొరేట్ శక్తులకు నష్టాల పాలైందని మొండి బకాయిల పేరుతో. కాబట్టి ఇలాంటి ఒక దుర్మార్గమైన చర్య, ధరలు పెంచి పెనుభారం మోపుతా ఉన్నారు. జీఎస్టీ పేరుతో ఒక రకమైనటువంటి మరో దోపిడీ సాగుతూ ఉంది. ఇంకా నల్ల డబ్బు తెస్తానని తేలేదు. అన్ని అబద్ధాలు, మోసాల రాజ్యం నరేంద్ర మోడీ. ఇంకోవైపు చూస్తే రాజ్యాంగాన్ని అనేక పద్ధతుల్లో ఉల్లంఘిస్తూ ఉన్నాడు. ప్రశ్నించే గొంతుక నొక్కేస్తూ ఉన్నాడు, జైల్లో పెడతా ఉన్నాడు, రాజద్రోహ కేసులు పెడతా ఉన్నాడు. అందుకని ఇవాళ కమ్యూనిస్టు పార్టీలు తక్కలపల్లి శ్రీనివాసరావు గారు రాష్ట్ర కార్యదర్శి గారు సహాయకారులు చెప్పినట్టుగా కమ్యూనిస్టులు ఏకమైతేనే ఈ దేశంలో ప్రత్యామ్నాయ శక్తిగా మనం అవగాలం. త్యాగాలు మనై, భోగాలు వాళ్ళే అవుతా ఉన్నాయి. అందుకే త్యాగాలు చేసే అందరం విడివిడిగా పోతే పడిపోతున్నాం. అది అందరం ఒక్కటైతే తప్పనిసరిగా ఈ దేశంలో ఒక ప్రత్యామ్నాయ శక్తిగా వామపక్ష ప్రజాతంత్ర ప్రగతిశీల శక్తులందరూ ఒకటి వేదికకి వస్తే తప్పనిసరిగా మావోయిస్టులతో సహా అందరూ కూడా కలిసి వస్తే, ఒక ఎర్ర జెండాలన్నీ ఒక ఏకమైతే తప్పనిసరిగా ఈ దేశంలో ప్రత్యామ్నాయ శక్తిగా ఎదగలమని చెప్పేసి ఈ సందర్భంగా, ఈ 100 సంవత్సరాల సందర్భంగా సిపిఐ మరి వామపక్షాలకు అన్ని శక్తులకు పిలిపిస్తున్నది, పౌర హక్కులకు ప్రజాసంఘ నాయకులు పిలిపిస్తున్నది, అందరూ కలిసి రావాలని కోరుతున్నది. డిసెంబర్ 26న ఖమ్మంలో భారీ బహిరంగ సభతో ఈ ఉత్సవాలు ముగియబోతా ఉన్నాయి. దీనికి దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల నుంచి కామ్రేడ్స్ వస్తారు, విదేశాల నుంచి కూడా కమ్యూనిస్ట్ పార్టీ ప్రతినిధులు వచ్చి పాల్గొంటారని చెప్పి తెలియపరుస్తూ ఈ ఉత్సవాలు జయప్రదం చేయాల్సిందిగా రామగుండం గోదావరిఖని ప్రజలు విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.